శ్రీనివాస్ గారు, శ్రీనివాస్.
చేతులు ఉన్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే.
తస్మై శ్రీ నమః. జమదగ్నిః వశిష్ఠశ్చ సప్తైతే ఋషయః స్మృతి గురుభ్యో నమః. హరి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చేసినటువంటి భగవద్బంధువులైనటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా అసలు ఎందుకోసం మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం, ఎందుకంటే యోగా అనగానే మీకు ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనల్ని బట్టి ఆల్రెడీ ఇప్పుడు మొదలు పెడితే ఎప్పుడైపోతుందో అని మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా స్వీట్ అండ్ షార్ట్గా, ఎందుకంటే రేపటి నుండి కంటిన్యూగా ఇదే ఉంటుంది. సింప్లిఫై చేసి మాత్రమే మాట్లాడతాను. పెద్దలు మాట్లాడారు కదా యోగా గురించి, లాభాలు, బెనిఫిట్స్, నష్టాలు అన్నీ చెప్పారు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం నేను వీలైనంత తక్కువలో, ఎందుకంటే నేను చెప్పాలి అంటే కొంచెం జీరో నాలెడ్జ్ ఏదో పట్ల ఏంటి అన్నప్పుడు అందరికీ తెలుసు. యోగా చేస్తే ఒక మాట జనరల్గా అందరూ వాడుతూ ఉంటారు, ఏంటి? యోగా చేస్తే సర్వరోగాలు పోతాయి, అన్నిటికీ సొల్యూషన్ యోగాని. యోగాలోకి వస్తే ఏ జబ్బు రాదు. కాన్ఫిడెంట్గా ఎంతమంది చెప్తారు? నేను మిగతా వాళ్ళు ఎవరు చెప్పట్లేదు, మీరు ఎవరు యోగా చేయట్లేదు. గుర్తుపెట్టుకోండి, చెప్పే ప్రతి మాటని మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక క్లారిటీ అనమాట. ఒక రియాలిటీలో మాత్రమే మనం డిస్కషన్లోకి వెళ్ళాలి, చర్చలోకి వెళ్ళాలి, దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని మనం ఇంకెక్కువ హైప్ చేయాల్సిన అవసరం లేదు, లేనిది చెప్పాల్సిన అవసరము లేదు. యోగాలోకి వస్తే మీకు జబ్బులు తగ్గవు, గుర్తుపెట్టుకుని బాగా.
అర్థమవుతుందా? మరి ఎందుకు అందరు చెప్తున్నారు కదా యోగాకి వస్తే నీకు అన్నీ పోతాయి రండి అని చెప్పేసి పాంప్లెట్స్ బ్యానర్స్ మొత్తం ఇప్పటిదాకా చెప్పారు కదా, అన్నీ పోతున్నాయని. ఏంటి దాంట్లో ఉన్న రీజన్ ఏంటో తెలుసా? ఎందుకు అలా మరి? అంతే, ఎందుకంటే చాలా మందికి యోగా గురించి తెలుసు, యోగా చేస్తూ ఉన్నారు. యోగా చేస్తూ కూడా ఇంకా నాకు ఆ జబ్బు ఉంది, ఈ జబ్బు ఉంది, మరి ఏ జబ్బు ఉండకూడదు కదా. నువ్వు యోగాలోకి వచ్చావు, యోగా అని ఒక మాట వాడుతున్నావు అంటే నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి? హెల్తీగా, హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మరి ఎంతమంది ఉన్నారు యోగా చేస్తున్నప్పటికీ ఆనందంగా ఉన్నారు ఎవరైనా? సమస్యలు పోవు. ఏమవుతుంది అంటే ఏం చేస్తుంది మరి యోగ సాధన అన్నప్పుడు మనకు ఏదైనా కానీ జబ్బును లేదా ఆ సమస్యను అధిగమించగలిగే మానసిక స్థైర్యం కలుగుతుంది యోగ సాధనతో. ఇది గుర్తుపెట్టుకుంది జనాలు.